రామత్రయం దశావతారాల్లో అవతారమూర్తులు. ఒకరు ఆవేశ అవతారమూర్తి పరశురాముడు, ఇంకొకరు ఆదర్శ అవతారమూర్తి శ్రీరాముడు, మరి ఒకరు ఆగ్రహమూర్తి బలరామదేవుడు. మాయామానుష ధర్మ విగ్రహమూర్తి శ్రీరాముడు మనకు ఆదర్శ ఆత్మారాముడు. ఇప్పటికీ ఎప్పటికీ పూజలు అందుకుంటున్నారు. మిగిలిన ఇద్దరు రాముల గురించి మాత్రమే మనం సద్విమర్శ చేసుకోవాలి. భృగువంశ సంతానం భార్గవులు, అందులో జమదగ్ని కుమారుడు పరశురాముడు అని ప్రసిద్ధి. ఇతను తండ్రి మాట శిరసావహించి కన్న తల్లిని తల నరుగుతాడు. తిరిగి తండ్రి ప్రసన్నత వలన తల్లిని బ్రతికించుకుంటాడు. ఇక ఈ ఆవేశమూర్తి బ్రాహ్మణుడై ఉండి కూడా క్షాత్రధర్మం పాటించి కార్తవీర్యార్జుని 1000 చేతులు తల నరుకుతాడు. అంతేకాక 21 మార్లు భూమండలం అంతా తిరిగి క్షత్రియులు లేకుండా నిర్జించి సమంత పంచకంలో తన తండ్రికి రక్తతర్పణం చేస్తాడు. ఇక సీతారామ కళ్యాణంలో ప్రవేశించి వైష్ణవ ధనస్సు ఎక్కుపెట్టమని శ్రీరాముని కోరుతాడు. అప్పుడు ఆ ధనస్సులో బాణం సంధించి శ్రీరామచంద్రమూర్తి పరశురాముడితో బ్రాహ్మణ హింస చేయను, మా గురువు విశ్వామిత్రుడు నీవు బాంధవుని కూడా అని చెప్పి పరశురాముడి తపోలోకాలు మాత్రం భగ్నం చేస్తాడు. ఇక పరశురాముడు గర్వభంగం చెంది గమనశక్తితో మహేంద్ర పర్వతం చేరుతాడు. ఇంకా భీష్మ ప్రతిజ్ఞను వదిలి అంబని వివాహం చేసుకోమని తన ప్రియ శిష్యుడు భీష్మునితో యుద్ధం చేసి ఓడిపోతాడు. అస్త్రవిద్య అంతా పూర్తిగా బోధించి సూతపుత్రుని శపిస్తాడు. తన భార్గవాస్త్రం మరణ సమయం గుర్తురాదని ఆవేశంతో శపిస్తాడు. ఇది మన ఆవేశమూర్తి పరశురామ చరిత్ర. ఇక బలరామదేవుడు మహాకోపిష్టి, ముక్కోపి, ముఖస్తుతి ప్రియుడు, మద్యప్రియుడు. తమ్ముడు శ్రీకృష్ణమూర్తి సముఖంలో సర్దుకుని ఉంటాడు. స్వయాన ఆగ్రహమూర్తి. యమునా నది స్త్రీ అని చూడకుండా నాగలతో హింసిస్తాడు. ఇక పాండవుల్ని తులనాడుతూ ఉంటాడు. ప్రియ శిష్యుడని దుర్యోధనుని సమర్థిస్తూ ఉంటాడు. భీమ ప్రతిజ్ఞ, దుర్యోధని ఊరుభంగం సన్నివేశంలో ఈ బలభద్రుడు భీముని చంపాలని కూడా అంటాడు. అప్పుడు తమ్ముడు శ్రీకృష్ణుని మాటలతో శాంతిస్తాడు. ఇక పెద్దతోపు నైమిశారణ్యంలో అక్కడ ఉన్న మునులు అందరూ ఈ బలరాముని చూసి అవతారమూర్తిగా భావించి లేచి నిలబడి గౌరవిస్తారు. కానీ పురాణ ప్రవచనం చేస్తూ గురుపీఠంలో కూర్చుని ఉన్న సూత మహర్షి లేవడు. తను వస్తే లేవలేదని కోపించి అతని తల నరుకుతాడు. ఇలా ఉంటాయి ఈ బలరామదేవుని ఆగ్రహ చరిత్రలు. అయినా సరే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఈ పరశురాముని బలరాముని కూడా మనం ఆవేశమూర్తులు ఆగ్రహమూర్తులు అయినా సరే అవతారమూర్తులుగా ఆరాధించాలి, పూజించాలి. కానీ జనులందరూ ఆదర్శమూర్తిగా శ్రీరామచంద్రమూర్తిని ధర్మస్వరూపంగా పూజించాలి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ రాముడు రాముడే. రామమందిరం లేని ఊరు లేదు. భరతభూమిలో రామభజన శిరోధార్యం, పుణ్యప్రదం. శ్రీరామజయం. Pagadala జనార్దన్, తిరుపతి.